అల్లం గారెలు మనం దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు అనగా చవితి నాడు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరించుకొని పూజ చేసుకుంటాము. అలాగే ఈ అల్లం గారెలను నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ అల్లం గారెలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ గారెలను ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం పప్పునైతే నానపెట్టేసుకోవాలండి. నేను ఈ గారెలు ప్రిపేర్ చేయడానికి పట్టు మినపప్పును యూస్ చేస్తున్నాను. ఈ పప్పును యూస్ చేయడం వలన గారెలు చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కాకపోతే ఇది కొంచెం లెందీ ప్రాసెస్ అండి. క్లీనింగ్ విషయంలో కొంచెం కష్టపడ్డామంటే చాలా టేస్టీ అయినటువంటి గారెలను ఎంజాయ్ చేయొచ్చు. కనుక మీరు తప్పకుండా ఒకసారి పట్టు మినపప్పుతో గారెలను ప్రిపేర్ చేసి ట్రై చేయండి. పప్పును మనం నీట్గా క్లీన్ చేసుకునేసి 4 to 5 hours పాటు అయితే నానపెట్టుకోవాలి. అలా నానపెట్టుకున్నట్లయితే పిండి బాగా ఒదుగుతుంది. పప్పును నానపెట్టుకున్న 5 అవర్స్ తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే పొట్టు అనేది ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని మనం ఒక స్ట్రైనర్ సహాయంతో ఆ పప్పు అంతాను వాటర్ లేకుండా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న పప్పును ఒక మిక్సీ జార్ తీసుకొనేసి దానిలో యాడ్ చేసుకుందాము. దానిలోనే మనం 2 ఇంచెస్ వరకు అల్లాన్ని యాడ్ చేసుకుందాము. అలాగే మన టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకుందాము. ఈ పిండి మిశ్రమంలోనే మనం సన్నగా తరిగినటువంటి అల్లాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి అల్లం గారెలు కనుక కొంచెం అల్లం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని, కరివేపాకుని, అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొనేసి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఈ 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన గారెలు చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చేతిని వెట్ చేసుకునేసి మీకు చూపిస్తున్న విధంగా గారెలను ప్రిపేర్ చేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నట్లయితే గారెలు పైన బాగా క్రిస్పీగా వస్తాయి. అలాగే లోపల వరకు బాగా కుక్ అవుతుందండి. దాన్ని బాగా గుర్తుపెట్టుకునేసి మీరు కూడా అలాగే ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడు చెప్పుకున్న విధంగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.